నమో బుద్ధాయ. ఆనందుని ఆవేదన. వార్ధక్యం పెరుగుతున్న కొద్దీ బుద్ధునికి మరో వ్యక్తి ఆసరా అవసరమవుతూ వచ్చింది. అందుకు మొదట నందుని ఎంచుకున్నాడు. నందుని తర్వాత తన ఆఖరు గడియల వరకు తన వెంట ఉండి ఆనందుడే సకల సపర్యలు చేశాడు. ఆ విధంగా ఆనందుడు బుద్ధునికి సహాయకారిగానే కాక అత్యంత సన్నిహితుడు అయ్యాడు. బుద్ధుడు కుశీనగరంలోని సాలవనం చేరుకున్న తర్వాత ఇక తన ఆఖరి గడియలు ఆసన్నమైనవని గ్రహించగలిగాడు. ఆ తరుణంలో ఇకపై నిర్వహించవలసిన బాధ్యతల విషయమై ఆనందునిపై పూర్తి విశ్వాసముంచాడు. ఆ కారణంగా ఆనందుని పిలిపించి, గమనించు ఆనంద, ఈ రాత్రి మూడవ జాము వేళలో కుశానగరపు ఉపవనంలో సాలవృక్షాల మధ్యనే తథాగతుడు శ్వాస విడుస్తాడు. ఆ పలుకులు విన్న ఆనందుడు బుద్ధునితో, భగవానుడా, బహుజన సుఖం కోరి ఈ ప్రపంచంపై కరుణ చూపి సకల మానవ జీవనచక్ర సంక్షేమార్థమై కల్పకాలం వరకు మా మధ్యే ఉండగలరని నాకు మాటివ్వండి అని ప్రార్థించాడు. మరోసారి కూడా ఆనందుడు భగవాన్ని కోరగా, చాలు ఆనంద, తథాగతునికి ఇక బతిమాలవద్దు, అలా అడిగే కాలం గడిచిపోయింది అన్నాడు భగవానుడు. ఆనంద, నేనిప్పుడు వృద్ధుణ్ణి, సంవత్సరాలు నిండాయి. నా అంతిమయాత్ర ఆసన్నమైంది. నే గడపవలసిన మొత్తం కాలం గడిచిపోయింది. 80 ఏళ్లు జీవించాను. పూర్తిగా పాతదైపోయిన బండిని ఇక వాడకుండా వదిలివేసినట్లే తథాగతుని కాయం సైతం అలా మారిపోయిందన్నాడు. ఆ మాటలు విన్న ఆనందుడు అక్కడ నుండి పక్కకు వెళ్ళిపోయాడు. ఆనందుడు కనిపించకపోవడంతో ఆనందుడు ఎక్కడా అని భగవానుడు భిక్షువులను అడగా, పూజనీయుడైన ఆనందుడు అటు వెళ్ళి కంటతడి పెడుతున్నాడు అని చెప్పారు. అప్పుడు బుద్ధుడు భిక్షువుల్లో ఒకరితో, నీవు వెళ్ళి ఆనందంతో నేను పిలుస్తున్నట్లు చెప్పి పిలుచుకురమ్మన్నాడు. అలాగే తథాగత అని ఆ భిక్షువు సమాధానమిచ్చాడు. ఆనందుడు మరలి వచ్చి భగవానుకి చేరువుగా కూర్చున్నాడు. అప్పుడు బుద్ధుడు, చాలు ఆనంద, విలపించకు. మనమెంత ఆప్తులమైనప్పటికీ ఒకనాటికి ఒకరి నుండి మరొకరు విడిపోక తప్పదని మీకిదివరకే ఎన్నోసార్లు చెప్పి ఉన్నాను కదా. అయితే ఆనంద, నీవెంతో కాలంగా నా పట్ల లెక్కించరానంతగా ప్రేమించి ప్రేమాభిమానాలతో సేవ చేశావు. ఆనంద, నీవు చేయవలసింది చక్కగా చేశావు. ఇకపై నీవు ధార్మిక సాధనపైనే దృష్టి కేంద్రీకరించి మానసికమైన, వ్యక్తిపరమైన అజ్ఞానపు దుష్టశక్తులన్నిటినీ అధిగమించు. భిక్షువులతో, భిక్షువులారా, ఆనందుడు వివేకవంతుడు అని పలికాడు. తథాగతుడు ఆ వేళలో ఏ వేళలో దర్శించాలో ఆనందునికే తెలుసు. భిక్షువులకు, భిక్షుణీలకు, సంఘీయులకు, సామాన్య స్త్రీ పురుషులకు, రాజులకు, బోధకులకు, అనునాయులకు ఎవరిని ఏ వేళలో తథాగతుడు దర్శింపచేయదగునో ఆనందునికి తెలుసు. భిక్షువులారా, ఆనందునిలో ఈ నాలుగు ప్రత్యేకతలు ఉన్నాయి. ఆనందుడు అందరినీ ఇష్టపడతాడు. ఆనందుని చూచిన వారందరూ సంతోషిస్తారు. ఆనందుడు మాట్లాడినా ఎంతో సంతోషిస్తారు. ఆనందుడు మౌనంగా ఉన్నట్లయితే సాటివారు ఏదో కోల్పోయినట్లు భావిస్తారు. ఆనందుడు మళ్ళీ నోరు విప్పి తథాగతుని అంతిమయాత్ర విషయమై కాని తథాగతుడు ఏ వసతి లేని ఆ వనంలో కాక చంప, రాజగృహ, శ్రావస్తి, సాకేత కోశాంబి, ఔనారసు వంటి గొప్ప పట్టణాలతో చనిపోవడం ఎంతో ఉచితం కదా. బుద్ధుడు ఈ పట్టణాలలో ఏదో ఒకచోట మరణించడమే మంచిది అన్నాడు. అలా అనకు ఆనంద, అలా అనకు. ఈ కుషీనగరమే ఒకప్పుడు కేశపటి అనే పేరుతో మహానుదర్శకుడను రాజుకు రాజధానిగా ఉండేది. ఆ తరువాత భగవానుడు ఆనందుడికి రెండు హెచ్చరికలు చేశాడు. మునుపటి రోజున చుందుడు వడ్డించిన భోజనం కారణంగానే భగవానుడు అస్వస్థుడయ్యాడన్న అపవాదు వ్యాప్తి చెందనీయకు. తద్వారా చుందుడు బాధపడాల్సి వస్తుంది. ప్రజలు ఆ విధంగా ఆలోచించకుండునట్లు జాగ్రత్త వహించు. బుద్ధుడు కుషీనగరం విచ్చేశాడని, ఆ రాత్రి ఆఖరిజామున మహాపరినిర్వాణం చెందుతున్నాడని మల్లులకు తెలియపరచమని కోరాడు. మా గ్రామంలోనే తథాగతుడు మహాపరినిర్వాణం చెందినప్పటికీ ఆ విషయం మాకు ముందుగా తెలిపి వారి తుది దర్శన భాగ్యం మాకు కలుగజేయలేకపోయావు కదా అని మల్లులు నిన్ను నిందించే అవకాశం కలగనీయకు. ఆ తరువాత పూజనీయులైన అనురాధ, పూజనీయుడైన ఆనందుడు ధార్మిక సభ జరిపారు. బుద్ధుడు ఇదివరకే తెలిపినట్లుగా ఆ రాత్రి మూడవ జామున తుది శ్వాస విడిచారు. తథాగతుడు చనిపోగానే అక్కడి భిక్షువులు ఆనందుడు చేతులు చాచి రోదించారు. కొందరైతే నిలుచున్న పాటుగా నేలపై వాలిపోయారు. తక్కువ కాలంలోనే తథాగతుడు చనిపోయాడా? ఇంతటి త్వరితగతిలోనే ప్రపంచాన్నుండి కాంతి అస్తమించెను కదా అంటూ వారు కంట తడి పెట్టసాగారు. వైశాఖ పూర్ణిమ రోజున అర్ధరాత్రి వేళ బుద్ధుడు కన్నుమూశాడు. అది క్రీస్తు పూర్వం 483వ రోజు, మూడవ సంవత్సరం.
ఆ సన్నివేశం పాళీ గ్రంథంలో ఇలా చెప్పబడింది. దివా తపతి అదిచ్చో రత్తిం అభాతి చందిమా సన్నద్ధో కత్తియో తపతి ఘోయి తపతి బ్రహ్మో అదసబ్బా మహోరత్తిన్ బుద్ధో తపతి తేజస. అనగా సూర్యుడు పగటివేళ మాత్రమే ప్రకాశిస్తాడు. చంద్రుడు రాత్రివేళలో కాంతులు వెదజల్లుతూ ఉంటాడు. యోధుడు ఆయుధాలతో ప్రకాశిస్తాడు. బ్రాహ్మణుడు ధ్యాన సమాధిలో ఉన్నప్పుడే కాంతివంతంగా కనిపిస్తాడు. కానీ స్వయం ప్రతిభుడైన బుద్ధుడు రాత్రి పగలు ప్రకాశిస్తాడు. బుద్ధుడు యావత్ ప్రపంచాన్ని.